ప్రియ సహోదరి సహోదరుల, జాగ్రత్త గమనించాలి. ఫిలిస్తీయులు అనే శత్రువు వాళ్ళ మీదకు బయలుదేరాడు. అభిషేకం పొందినంత మాత్రాన దావీదుకు యుద్ధాలు లేకుండా పోలేదు. Never forget this. అభిషేకం పొందాను కదా, దేవుని పెట్టిన కదా, నాకు యుద్ధం ఏంటి జీవితంలో అనుకోకు. That's not correct. అభిషేకం పొందావు, దేవుని బిడ్డవయ్యావు, కానీ దేవుని శక్తి రుచి చూడాలి, దేవుని మీద ప్రేమ ఏర్పడాలి, దేవుని మీద నమ్మకం ఏర్పడాలి. నువ్వెంత బలహీనుడువో దేవుడు ఎంత గొప్పవాడో తెలియాలంటే దేవుడు యుద్ధాలు పెట్టాలి. దావీదు అన్నాడు, ఎంత మంచి ప్రార్థన చేసేసాడు దేవుని దగ్గరికి వచ్చి. ఫస్ట్ స్టెప్, యుద్ధానికి వెళ్ళక ముందు ఫిలిష్తీయుల మీదకి నేను పోయిన యెడల నీవు వారిని నా చేతికి, ఫస్ట్ క్వశ్చన్ టు గాడ్, నువ్వు ఇస్తావా దేవా? సాధారణంగా ఈయన ఎలా ఉండాలి? రాజు అయ్యుండి నేను కొట్టేస్తానని వెళ్ళాలి. కానీ ఈయనేమంటున్నాడు? ప్రభు నువ్వు నాకు ఆ జనాంగాన్ని ఇస్తావు. Never fight a battle without asking God. ఏ యుద్ధాన్నైనా సరే నీ జీవితంలో దేవుణ్ణి అడగకుండా నువ్వు యుద్ధం చేయకు. దావీదు దగ్గర నేర్చుకోవాల్సింది ఎప్పుడైనా సరే, ఏ యుద్ధం అయినా సరే దేవుణ్ణి అడగకుండా, విచారణ చేయకుండా, is it God's will, ఇది దేవుని ప్రణాళిక కాదు. ఏ యుద్ధానికి వెళ్ళిపోచ్చే, ఎందుకు వెళ్ళలేదు? స్వశక్తి మీద ఆధారపడలేదు. దావీదు అంటున్నాడు, I know, నేను సొంతంగా ప్రయత్నం చేస్తే ఇది అవ్వదు ప్రభువా, కానీ నువ్వు ఆజ్ఞిస్తే ఇది అవుతుంది. నేను విచారణ చేశాను. పిల్లరా, గొప్ప విషయం ఇది. అంటే దావీదు ఏ పరిస్థితుల్లో ఉన్నా he focused on God, దేవుని వైపుకు వచ్చేసేవాడు. ఈ విషయాన్ని గుర్తించాలి. ఎందుకంటే అల్టిమేట్గా దేవుడు మహిమ పొందాలి. మనకి ఆశీర్వాదం అవ్వచ్చు, కానీ మన ఆశీర్వాదం దేవునికి మహిమగా మరల్చబడాలి. That's very important. అబ్బా నువ్వు గ్రేట్ వచ్చేసింది నీకు ఇదంతా పాఠం అంటే కాదు, దేవునికి కలగాల మహిమ. దేవునికి కలగాలి అని అంటే యుద్ధం చేయాలి. నీకంటే అది పెద్దదై ఉండాలి, నీ చేత్తో నువ్వు సాధించలేనిదై ఉండాలి. పిల్లురా, దావీదుకు అర్థమైంది, ఇది నా వల్ల కాదు, నా సైన్యం వల్ల కాదు, ఫిలిష్తీయులని శత్రువుల మీద నేను యుద్ధం చేయలేను. పిల్లలు జాగ్రత్తగా గమనించాలి. ఏ సమస్య అయినా సరే నీ జీవితంలో దేవుని యొద్ద విచారణ చేయకుండా యుద్ధం చేయకు, ఓడిపోతావు. దావీదు దగ్గర ఉన్న గొప్ప విషయం, యుద్ధం యెహోవాదని వెళ్తాడు దేవుని దగ్గరికి. దేవునికి స్తోత్రం. నేను ఏదో రాళ్ళు అట్టుకెళ్తున్నాను, నేను ఏదో చేస్తున్నాను, నేను చదువుతున్నాను, నేను కష్టపడిపోతున్నాను, నేను ఇన్ని చేస్తున్నాను, పరిచర్య చేస్తున్నాను, ఎంత చేస్తున్నాను, అసలు ఏమీ పని చేయదు. యుద్ధం దేవుడు చేయాలి.